G nine TV news కి స్వాగతం. నేను మీ దివ్య.
పద్మ వ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు. తోడు, ఆ అర్జునుడికి తోడు ప్రజలు, దేవుడి దయ, ఇక్కడ ఉన్న నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెమ్మలందరూ కృష్ణుడి రూపేణ మీ అర్జునుడికి, మీ బిడ్డకు ఎంతటి అండదండలిస్తా ఉన్న పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి మీ బిడ్డ భయపడడు, మీ బిడ్డ తొనకడు. మీ బిడ్డకు మీ అందరి అండదండలు ఉన్నంత కాలం ఈ యాభై ఆరు నెలల్లో మనము ప్రజల పేద ప్రజల మీద ప్రేమతో, బాధ్యతతో అమలు చేస్తా ఉన్న ఆ పథకాలు, ఆ స్కీములే మనకు బాణాలు, మనకు అస్త్రాలు. ఈ యుద్ధంలో ఈ యుద్ధంలో టార్గెట్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్.